నా కొడుక బల్లాని రాజా నవమాసాలు పోసిన గర్భాన పోసిన కన్న తల్లి ప్రేమ నీకేమెరకరా. అనరాని మాటలు అంటున్నవురా కొడుక, కొట్టరాని దెబ్బలు మమ్మల్ని కొడుతున్నావు కొడుక, మమ్మల్ని మారు మారు దెబ్బలు కొడతావు, నువ్వు కాలెత్తి తంతన్నావు చెయ్యెత్తి కొడుతున్నావురా కొడుక.
నన్ను చూసి నేర్చుకోర్రి.
బల్లాని రాజా నవమాసాలు మోసిన కన్న తల్లి ఉన్నదిలే, తల్లి ప్రేమ నీకు తెలియదురా. జన్మనిచ్చిన కన్న తల్లి నవమాసాలు 9 నెలలు గర్భాన కొడుకును మోత్తది. అగో అదే మొగోనికి అరకిల బండ చేతికి అర్ధగంట సేపటికి బరువైతుందని బందుకు పెడతాడు. కొడుకు ఏ కన్న తల్లి అయినా కానీ నా కొడుకు బరువైతుందని ఏ తల్లి ఎవరితోటి చెప్పుకోదు. 9 నెలల్లో కాలు తోటిదని నా కొడుకు మెసులత్తలేదని కొంగు జరుపుకుంటది కానీ ఆ తల్లి నా కొడుకు దంతండని ఎవరితోటి చెప్పుకోదు. అది కాకపోయినా కొడుక కన్న తల్లి ప్రేమ అంటే అందరం తల్లి కడుపులో పుట్టిన తల్లులో కొడుకులో ఉన్న బిడ్డలో ఉన్న అవ్వలారా. తల్లి ప్రేమ అంటే చూసినవా నాయన, నవమాసాలు మోసిన కన్న తల్లి ప్రసవించే సమయం లోపల సచ్చే సాగు తెలియదు, బ్రతికే బ్రతుకు తెలియదు. కన్న తల్లి నవమాసాలు మోసి ఎప్పుడు కొడుకును కంటదో సొమ్మసిల్లి మోచపోయిన తల్లికి తన తల్లి దగ్గర ఉండి నా బిడ్డ గడియేసే పండుకోవని కొడుకు పుట్టిండంటే తల్లి ప్రేమ చూసినవా. ఒకవేళ నేను నిద్ర పోయినట్టయితే నా కొడుకు మీద కాలే పడుతుందో చెయ్యే పడుతుందో అని ఒక కన్ను మూసుకుంటా ఒక కన్ను చూసుకుంటా కొడుకును కాపాడుకుంటది. ఎర్రటి రక్తాన్ని తెల్లటి పాలిచ్చి సాదేది కన్న తల్లిర కొడుక. అసొంటి తల్లి ప్రేమ నీకు తెలియదు. అందుకే అన్నారు కొడుక, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్ట లోపల సెదలు పుట్టదా గిట్టదా విశ్వదా వీరామ వినరవేమా అన్నారు. కొడుక పుట్ట లోపల సెదలు పుట్టినట్టు కొడుకులు పుట్టినా ఒకటే పుట్టకున్నా ఒకటే. నా కొడుక బల్లాని రాజమ్మల ఇప్పుడు కాలెత్తి తంతన్నవు చెయ్యెత్తి కొడుతన్నవురా. నీకు తల్లి ప్రేమ తెలియదురా కొడుక, నీకు తండ్రి ప్రేమ తెలియదని ఎప్పుడు అంట ఉన్నాడో. పాపకారి కొడుకు చూసిన నాయన తల్లిదండ్రిని వీళ్ళు ఇన్నట్టయితే ఏడిసినట్టయితే నలుగురింటే నాలుగు లోకాలని చెప్పి తల్లిదండ్రిని పట్టిండి గిరగిర దింపిండు, తండ్రి కేసి కొట్టి ఏనుకంత పాదం ఎలా వీన పెట్టి ఎలా లేని దెబ్బలు కొట్టి వీళ్ళు బయటికి కనిపించకుండా ఉండాలనా అని తల్లిదండ్రిని తీసి అగో చీకటి అర్రల్ల వారేసిండు. ఓ రామ రామ.
ఇల్లనే సావాలి మీరు, మీరిద్దరే సావాలి.
చీకటి ఎర్రల్లా ఇద్దరు భార్య భర్తలను ఏనాడు వారయ్యంగా ఆగో కన్న బిడ్డ ఇంద్రవతి దేవి ఎందుకో నా తల్లి కన్నీరు పెడుతున్నది, నా తండ్రి ఎడుతున్నాడా అని తల్లి గిద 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 ఊరికి వచ్చేటళ్లకు అన్నగాడు కనబడుతున్నాడే అమ్మా.
అన్నగాని ముఖం చూసల్లగే తోడబుట్టిన చెల్ల ఇంద్రవతి దేవి గుండె వలిగిపాయే. చీకటి బందికర లోపల కన్న తండ్రి బాధపడుతున్నాడు, కన్న తల్లి కలకల కలకల కన్నీరు పెడుతున్నదే అవ్వా. అన్నగాని వేడికి వచ్చింది తోడ పుట్టిన చెల్ల ఇంద్రవతి దేవి. ఓ అన్న బల్లార రాజా, ఇవల్ల నీకేమైందిరా అన్నో? జన్మనిచ్చిన తండ్రిని గుల్లెడు వేగుళ్ళ కన్న తల్లిని మారు మారు దెబ్బలు కొట్ట నీకు మనసు ఎట్లా వచ్చనే అన్న? చీకటి బందికర లోపల వాళ్ళను ఎట్ల వారేతివిరా అన్నా అని చెల్లె బాధపడంగానే ఏమని చెల్లె ఉన్నదా అని పాపగారి ముండ కొడుకు తోడబుట్టిన చెల్లెను కూడా కాలెత్తి తన్నుతున్నాడు, చేతి కొడుతున్నాడయ్యా. అన్న నన్ను ఎందుకు కొడుతున్నావురా అన్నా? నా పెళ్లి పాడవాడరా అన్న, నా పెళ్లి వీణ దుమ్మువాడ, నేను నీ దగ్గర ఏరవచ్చి అన్నా నాకు పెళ్లి ఏవారి నిన్ను నేను అడిగినారా అన్నా? ఈ రాజ్యాలు నాకెందుకే అన్నయ్యా, ఈ దేశాలు నాకెందుకురా అన్నా? అన్నా బల్లాన రాజా, అన్నా నన్ను కొట్టనాయమేలా ఓ అన్నా,
నన్ను కొట్టనాయవేలా ఓ అన్నా,
అన్నా నన్ను కొట్ట ధర్మమేలా ఓ అన్నా,
కొట్టుడు కాదు నిన్ను వర్రంగా చీరిన పాపం
నన్ను కొట్టనాయవేలా ఓ అన్నా,
నన్ను కొట్ట ధర్మమేలా ఓ అన్నా,
నన్ను కొట్టదరవేలా ఓ అన్నా,
నేను తోడా పుట్టిన దాన్నిరా ఓ బల్లానా,
నీ తోడ ఉన్న చెల్లెలురా ఓ అన్నానా,
నేను తోడ పుట్టిన చెల్లెనున్నా ఓ అన్నా,
నీ తోడ ఉన్న చెల్లెలురా ఓ అన్నయ్యా,
నీ కాళ్ళు నేను మొక్కెదారా ఓ బల్లానా,
ఛీ పాపకారిదానా, కాళ్ళు మొక్కకే పాపకారిదానా,
నీ కాళ్ళు నేను మొక్కెదానా ఓ అన్నయ్యా,
నీ కడుపులోన తల పెడతా ఓ అన్నయ్యా,
నీ కడుపులోన తల పెడతా ఓ అన్నయ్యా,
కడుపులోన తల పెడతా ఓ బల్లానా,
నీ కడుపులోన తల పెడతా ఓ బల్లానా,
నువ్వు 80 ఆమడావైనా ఓ అన్నయ్యా,
నీ 80 వేల గాని ఓ అన్నయ్యా,
నువ్వు ఎన్నుగారా రావే అన్నా ఓ బల్లానా,
నీ ఎన్నుగాన రాదు అన్నా ఓ అన్నయ్యా,
పాపకారి ముండ ఏడువకే.
నువ్వు 90 ఆమడావైనా ఓ బల్లానా,
ఇక 90 గాని ఓ అన్నయ్యా,
నీకు తోడు మళ్ళా దొరకబోదే ఓ అన్నయ్యా.
తోడల్ల దొరకదురా అన్నా ఓ అన్నయ్యా.
అన్నా నేను తోడబుట్టిన చెల్లెను రా అన్నో, అందుకే అంటారే అన్నయ్యా 80 ఆమడవేనా అన్నా ఎన్నుగాన రాదురా, 90 ఆమడవేన తోడు దొరకబోదు అన్నా. నీకు కోట్ల సంపాదనున్నా అన్నా నేను కోకరై కదా అన్ని, నీకు లక్షల సంపాదనున్నా అన్నా నేను మావులే కదా అన్ని రా అన్నయ్యా. నేను ఎన్నాటికి ఉన్నా గాని ఓ అన్నా,
ఎన్నడైనా ఓ అన్నయ్యా,
ఓ అన్నయ్యా,
నేను ఒకరింటి పిల్లలున్నారా ఓ బల్లానా,
నేను ఒకరింటి పిల్లలున్నారా ఓ వల్లారా,
నేను ఒకరింటి పిల్లలున్నారా ఓ బల్లానా,
నేను ఒకరింటి పిల్లలున్నారా ఓ వల్లారా,
ఓ అన్న బల్లాన రాజా, ఎన్నడికున్నగాని నేను ఒకరింటి పిల్లను అన్నో. ఇక రాజాలు నేను అడిగినారా ఓ బల్లానా,
నీ రాజ్యాలు నేను అడిగినారా ఓ వల్లారా,
నీ దేశాలు నేను అడిగినారా ఓ అన్నయ్యా,
నీ దేశాలు నేను అడిగినారా ఓ వల్లారా.
ఓ అన్న బల్లాన రాజా, ఎత్తిపోయిన పెళ్లి ఏడేళ్లకైనా కాదంటారు అన్నో. అన్న నీకు దండం పెడతా అన్నా, నాకు పెళ్లి ఏకున్నా నాకు బాధ లేదు గాని తల్లిని బయటికి తీరా అన్నా, తండ్రిని బయటికి తీయవే అన్నా, తల్లిదండ్రిని బాధ పెట్టకే అన్నా, తల్లిదండ్రిని కొట్టబోకు అన్నా, తల్లిదండ్రిని మాటనబోకురా అన్నయ్యా.
పాపకారముండా దోసకారముండా సూచేటి కళ్ళ సూదున్నాడ కనబడే కళ్ళ కత్తున్నాట. వాడు కావు ఉండవు, బద్మాషి ఉండవు, నీ ముఖం చూడరాదు. నువ్వు చేయబట్టే నేను ఎల్ల తల్లిని కొట్టిన తండ్రిని కొట్టినా, వాళ్ళని చీకటర్రలో చేసిన, వాళ్ళు ఏడ్చినట్టుగా నువ్వు ఏడవాళ్ళ, నువ్వు ఇల్లనే సావాలని చెప్పి చెల్లెని గిరగిర దింపిండు, తండ్రి కేసుకొచ్చిండు. ఏనుగంత పాదం ఎద వీణ పెట్టి ఎదలేని దెబ్బలు కొట్టి చెల్లెని ఒక చీకటర్రల్ల వారేసిండు. ఓ రామ రామ, చీకటర్రల్ల వారేసిన వాడు బల్లన మారాదు అని చూసేడు కళ్ళ చూస్తున్నాడు, కనబడి కళ్ళ కత్తున్నాడవనిచ్చిన దేవుడు మెచ్చుకుంటావోను. తల్లిదండ్రిని ఒక్కర్రలేసిండు, చెల్లెని ఒక్కర్రలేసిండు, భార్య వేదికచ్చిండు. భార్యను కళ్ళతోటి చూసి భాగ్యే,
ఆ.
ఓ భాగ్యే,
ఓలోయి నోట్ల ఉత్సా.
ఏందే ఉచ్చపాడు వాడ పడకుంటే పిచ్చిలేస్తుంది.
బద్మాష్ లాడరవ్వా బాత్రూమ్ బంద్ నీకు.
ఎవరు ఎవరు మీరు? మీరో మీరో నాకు జర్ర మాట అర్థం అయితలేదు కాదుర్రా. రాములో దేవుడో దేవుడా.
ఎవరంటే నీకు ఎవరు లేరు, పడతలేరే. నీ చేసుకున్న మొగన్ని నచ్చిందే మొగన్ని.
ఇట్లా వండుడు భయం, కుట్టుడు పాడువాడ.
గక్కనే కుడతాందా?
భాగ్యే
లంజ కొడుకు కింద పెట్టపా మీద
ఏ ఏంటిదిరా ఏంటిదే లయముడా?
కింది ఫ్యాను పెట్టపా మీది ఫ్యాను పెట్టపా.
అయ్యో వాడు గాను దోమల పాలకి నేను పెట్టేది.
దున్నపోతు పోయింది అంతేనా?
మళ్ళా
భాగ్యే
అందరికన్నా నేనేనా ఏమవ్వా?
ఎందుకో?
ఎందుకే
నేను ఏ పట్టె మీద వంటనో ఆ పట్టె మీదనే లేస్తా.
మళ్ళీ ఇంకా పక్కకు జరగకుండా
పక్కకు బొర్రిచ్చే సమయమే లేదు.
మంచం నాలుగు మూలలు తిరిగినవు.
ఇప్పుడు ఒక్క తీరే పోయిర్రు ఎవరు?
బొర్రుడు అవసరమే లేదు. నేను కొందరు ఇటు అటు బొర్రుతారు. ఎవరు కావచ్చు, ఎవరు కావచ్చు, ఎవరు ఎవరు మీరు మీరో మీరో నా మాట అర్థమైతే లేదు కాదుర్రా.
భాగ్యే
రాములో దేవుడో దేవుడా.
బామా, నేను ఎవరనుకుంటానవే? నీ మొగన్ని నచ్చిన మొగన్ని మొగన్నే.
నాకు మొగరం ఎక్కడ కాలబడ్డది? మొగరమో మొగరమో, నా శత్రుకోళ్ళ భవంతిలో నేను ఏ మొగరమా అని అలుగుకుందుర్రా.
ఆ నడి మొగురం పట్టుకో, పాల మొగురం.
రాములో దేవుడో దేవుడా.
బామా మొగన్ని నేనంటే 12 గుంజల పందిరిలో భవనాల లోపల మొగురం ఎక్కడిది అంటాను. బామా ఎవరనుకుంటానవే? నీ పురుషుణ్ణి నచ్చిన పురుషుణ్ణి పురుషుణ్ణి పురుషుణ్ణే.
నాకు పులుసు ఎక్కడ కాలబడ్డది? పులుసో పులుసో. మొన్న 4 బుడ్డ వరకు తెచ్చి అనుకుంటే పులుసు పుట్టిపోతే నేను జాలట్ల పోసి గంగతానం చేసి వచ్చిన కాదుర్రా. రాములో దేవుడో దేవుడా.
భలే పతివ్రతవు.
మరి కాదా?
మళ్ళా మన బుడ్డవరకలు మన ఉస్మానన్న దగ్గరికి పోతే బుడ్డవరకలు పెట్టిండు. బుడ్డవరకలు పెడితే అవి వండుకొని తిని 4 రోజులు తిన్నాక మిగిలింది జాలట్ల వరవోసి గంగతనం చేసి వచ్చినవా.
ఓహో, ఒక మనిషికి 11 రోజులు చుట్టుంటారు. 4 బుడ్డ వరకు ఎన్ని రోజులు ఉండాలి?
4 11 46 8 రోజులు అంతేనంటవా?
అట్లుంటా నేను.
44 రోజులు. బామా నీ పురుషుణ్ణి కాదు, నీ పతి నచ్చిందే, పతిని పతిని పతిని
నాకు పత్తి ఎక్కడ కాలబడ్డది?
గిట్ట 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 కొట్టుకొని చస్తున్నా.
పత్తో పత్తో.
మా అమ్మగారు పెట్టిండ్రు 39 గుంటలు తక్కువ ఒక్క ఎకరం భూమి ఇస్తే ఆ భూమి లోపల పత్తి పెడితే అది ఏ రంగ ఏ రంగ ఏ రంగ ఏ రంగా నాకు పావు కిలో పత్తి ఎంతింది. పావు కిలో పత్తిని నేను జమ్ముకుంటే బీటికి కొడితే నాకు 1,75,000 ఇచ్చిండ్రు. చెక్కో బుక్కో లక్కు.
29 గుంటల 39 గుంటలు తక్కువ ఎకరం భూమి అంటే బాగానే ఇచ్చారు నీ అవ్వగారు. ఆ పత్తిలో పత్తి గింజలు పెడితే తుమ్మ చెట్లు పత్తికాయలు కాసినాయి, చెట్లు పెరిగి తాటికాయలు అంత కాయలు కాసినాయి. ఆ పత్తి ఏరటానికి 60 ఊళ్ళో తీసుకొచ్చి చేరిస్తే పావు కిలో పత్తి వెళ్ళింది.
60 ఇళ్ళు తీసుకొచ్చి చేరిస్తే పావు కిలో.
ఆ పావు కిలో పత్తి పట్టుకొని 10 టైర్ల బండి వేసుకొని జమ్మికుంటా పోతే 1,70,000.
అవు
కానీ ఒక్క ముచ్చటే, వాడు పత్తిని చూసి పెట్ట, నిన్ను చూసి పెట్టవచ్చు ధర.
నాతో నచ్చినోనికి ఎవరికైనా పెట్టిండాడు.
అంటే నీ పలుకువాడి
నా కలర్ కల్లా పత్తి కదా.
బామా, నీ పతి అంటే ఇవ్వాలనుకుంటున్నావే.
అయ్యా,
ఎవరు?
ఓ
నీ పిల్లం బండి నా బండి పోయింది. ఇక నీ పెడతా అంటే నీ పెడతా అంటారు.
ఏంటిదిరా పత్తికి రేటా అంటే ఏంటిదిరా పత్తి?
పత్తికి రేటు ఒకడు విసుకుతాడు పత్తిని, ఒకడు కొరుకుతాడు, అదే పదనేసినా చేయలేదు అన్నట్టు.
ఏంటిదిరా కొరికేది? ఆహా, గింజలు
ఒకడేమో పీకుతాడు, అరే దారం మంచిగా వస్తుందా వస్తలేదా అని చూస్తాడు అన్నట్టు.
పీకుతా. ఏంటిదిరా అంతేనంటవా? కానీ అది మంచి బుద్ధివంతురాలురా బామా. నేను ఎవరనుకున్నావమ్మా ఓ బామా, నేను ఏమనుకున్నావమ్మా ఓ బామా?
ఎవరనుకున్నావమ్మా ఓ బావా, ఎవరనుకున్నావమ్మా ఓ బావా?
బామా, నీ చేసుకున్న భర్త నచ్చిందే భర్తను.
ఓ నా ఓ మా ఆయనే వచ్చినట్టున్నది. తలుపులు తీయకపోతే తలుపులు అంటాడు, తలుపులు పరుపు అంటే ఇనే పురుకు అంట. వాడు వాగనన్నాడు, వాయ కొంచెం ఉందిగాడు.
చాచి చూస్తాడు.
చిట్టా పట్టా చినుకులకు ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవన్నవరో రాత్రి,
చిట్టా పట్టా చినుకులకు ఎడదిన్నవరా రాత్రి, నువ్వు ఎడవన్నవరా రాత్రి,
నువ్వు ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవన్నవరో రాత్రి.
ఎడదిన్నవరా రాత్రి, నువ్వు ఎడవన్నవరా రాత్రి.
అరే చిట్టా పట్టా చినుకులకు ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవన్నవరో రాత్రి.
ఆడవైందే రాత్రి, నేను చూడవైందే రాత్రి.
అరడే కొమట ఇక్కడ కొరటమడంగా అడవయిందే రాత్రి, నేను చూడవయిందే రాత్రి.
ఆడవైందే రాత్రి, నేను చూడవైందే రాత్రి.
అరడే కొమట ఇక్కడ కొరాటమడంగా అడవయిందే రాత్రి, నేను చూడవయిందే రాత్రి.
అరే
ఆడవైందే రాత్రి, నేను చూడవైందే రాత్రి.
నేను నిన్నే నమ్మి వచ్చిన దాన్ని అగజయ్యకో బావయ్య, నన్ను మోసం చెయ్యకో బావయ్యా.
నిన్నే నమ్మి వచ్చిన దాన్ని అగయ్యక్క బావయ్య, నన్ను మోసం చేయక్క
బావయ్యా.
కళ్ళని కాయలు కాయలు చూసి ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి.
అరే గొల్లల ఇంటికాడ గొల్లయాడంగా ఆడవయ్యిందే రాత్రి, నేను చూడవయ్యిందే రాత్రి.
ఇక్కడ గొల్లలు వాడంగా ఆడవైందే రాత్రి, చూడవైందే రాత్రి.
అరే గొల్లల ఇంటికాడ గోళీలు వాడంగా ఆడవయ్యిందే రాత్రి, నేను చూడవయ్యిందే రాత్రి.
గొల్లలు ఇంటికాడ గొల్లలు వాడంగా ఆడవైందే రాత్రి, చూడవైందే రాత్రి.
నేను నిన్నే నమ్మి వచ్చిన దాన్ని అగజయ్యప్ప మోసం చెయ్యప్ప బాబయ్యా.
ఏ నిన్నే నమ్మి వచ్చిన దాన్ని అగడేక బావయ్య, నన్ను మొదలేక బావయ్య.
అని మహారాజు ఎప్పుడు కనుకనేమి భాగ్యవాత అని పేరు పెట్టి భార్యను విలువంగా
బామా భాగ్యవతి ఎంతైనా కానీ నా తల్లిని నా తండ్రిని నా తండ్రిని నేపాల మహారాజు తల్లి నేపాల సుందరిదేవిని ఎలలేని దెబ్బలు కొట్టిన, చీకటర్రల్లో వేసిన సిక్కు తాళాలేసి ఉప్పు గొల్లాలు పెట్టిన పాప కార్యవాణుల వాళ్ళ ముఖం చూడరాదు.
నాదా ఎందుకో
ఈ కాడికెళ్ళి నా తల్లిదండ్రికి అన్నం పెట్టకే ఓ బామ భాగ్యవతి.
ఓ దిక్కు వాళ్ళోడ అవ్వయ్య కన్నం పెట్టద్దా? అవ్వ దేవత, నాయన దేవుడు. పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి. అవ్వనెందుకు పెట్టేవరో బాడుకావు, నీ ఎడబాలని తాడు అయ్యని కొడతారా? చెప్పుకోలేక అవ్వని కొట్టేస్తున్నా, అయ్యని కొట్టా.
బామా
ఆడిబిడ్డకు పెళ్లి చేసి ఘనంగా సాగదోలాలి. ఆడిబిడ్డ నేను తెచ్చుకోలేదు, నా అమ్మగారింటికి నుంచి తెచ్చుకోలేదు ఇవన్నీ నేను తెలియదు. అవ్వ చెప్పురి, నేను
ఏ అవు అని చెప్తే అయిపోయా.
చెయ్యాలి రా బే.
ఇగో ఇయ్యాల రేపు ఆడబిడ్డకు పెట్టినోడు అడగంకి పోతాడు, తల్లిదండ్రికి పెట్టినోడు తలదన్నుకో పోతాడు.
అరే బే
అత్తమామకు పెట్టాలి కాదే భాగ్య ఆగే
కాదురా కాదురా, నేను రాకముందు ఈ బంగులు ఉన్నది లేదు. ఈ బంగ్లా నేను వచ్చిన ఈ బుగ్గలు వెలిగినారు, నేను రాకముందు.
రాకముందే.
నా మాట ఇంద్రా, అవ్వని దేవతలు చూసుకోవాలి, నాయన దేవుడు చూసుకోవాలి. తోడబుట్టిన చెల్లెకు ఘనంగా పెళ్లి నేను తేలేదా? నేను చెప్తాను ఈ బంగ్లాలన్నీ కట్టినావు.
ఇగో ఇవి కట్టినావు కానీ నీ బాంఛన పెనమని కాళ్ళు మొక్కుతున్న ఒక్క మాట, నీ అవ్వ వచ్చినా నీ అయ్య వచ్చినా కోడిని కొయ్యి గొయ్యని తెమ్మన్నా తెచ్చుకోద్దాం.
అరే
తెచ్చుకొని నీ అవ్వయ్యకు అద్దానా, కానీ నా అవ్వయ్యకు పెట్టక ఏ నీ అక్క మరి మొన్నటి కంటే ఎక్కువ కొడతా.
అద్దురా అద్దురా అద్దురా, మొన్నటికన్నా ఎక్కువ వస్తా.
ఏంటిదే
మొన్న మంచిగా గింత పొడి పోసినావా, మంచిగా పోతాడు బొల్ల బొల్ల అబ్బా నీది ఉడుకుడుకున్నదని తాగిండు తాగిండవా నవ్వుడు పాడు నవ్వి నవ్విన తాగి అన్నం పెట్టాలిరా బే, పెట్టాలిరా పెట్టాలి.
పెట్టద్దే పెట్టద్దే. ఏ బామా మాటలు ఇంటలేవని భార్య దాన్ని లెక్కలు పట్టిండు.
అయ్యో
గిరా గిరా తిరుగుతూ ఉన్నాడు, గిరా తిరుగుతూ ఉన్నాడు.
పండా పండా నేను అన్నా నేను అన్నా నేను అన్నా ఇప్పుడు అన్నా తెల్లారంగా వంట తెల్లారంగా ఇయ్యాల వారం రా, ఇయ్యాల వారం వారం రా, వారం రా, వారం రా.
ఇవాళ వారం సవారం, ఇవాళ వారం రా, సవారం రా, నాయనరా నాయనరా, ఏ నాయనరా, ఓ సవారం నాయనరా, వామో వామో, ఓ నాయనో, ఓ నాయనో.
ఇప్పుడు వండరా. ఈడుండరా, ఈడుండరా. నీ సంసారం చేపించుకునే రేవు లేదు.
భర్త భర్త మాట విన్నావానే?
నీ ఏడ బాగానే నీ తాడు తెప్ప నీకు సంసారం చేపించుకునే రేవు లేదురా.
ఏ అమ్మ మరి మనుషులు రావాలి.
ఇంతగానం కొట్టినాక నీ ముఖం మళ్ళా నా ముఖం మీద ఎట్లా బొర్రెత్తావురా?
ఏ అమ్మ ఈపి ఈపి విమానం మోతలు మోగాలే.
అయ్యో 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 అయ్యో, దాని కొడుకు గీ కొట్టుడు ఆ కొట్టు లేదమ్మా.
మాట భర్త వేస్తా
దీన్నేరా.
ఒక్కొక్కరి ముఖం మీద చూడు పుల్లేసేస్తాడు.
ఏ
ఎట్లయితే అట్లా ఇంత అంత దొరుకుతుందని గీనేస్తాడు కాదురా. నువ్వెందుకురా? నువ్వు చూడు రోడ్డు మీద కూర్చొని ఎట్లయితే అట్లా ఏమన్నా తోలో నరమో దొరుకుతుందని వస్తాడు. నేను దొరకదా?
ఆగబడతానని వస్తాండి అమ్మ నిన్ను.
ఎవలా నిన్న? ఎవరు నన్నా?
ఒక
నన్న ఇప్పుడు నేను వస్తానంటే తీసుకుపోవానా?
ఏ తీసుకోపోతే
నీకన్నా ఆయన ఆయన తీసుకుపోతాడట. తీసుకుపోవానా? తోలుకపోతాడట.
ఎక్కడిదో.
అరే ఆయన ఏడుకో తీసుకుపోతాడు.
ఏ అమ్మ మంచి మాట కొద్ది పెడితే ఈ విమానం మోతలు మోగుతాయి అమ్మ.
అన్నం పెట్టాలి అంటన్నా. హానావో నన్ను గిద్దగనం కొట్టినాక మీ బతుకు ఎట్లా అయిందే నావా, లేస్తవే నావా, నువ్వు ఎగిరెగిరి పండవానే నావా, నువ్వు ఎప్పుడు లేచి నువ్వు ఎగురుతావే నావా,
ఓ భగవంతా, ఓ భగవంతా.
ఎగిరెగిరి కాళ్ళ బండది.
ఎగిరింది ఎగిరింది కాళ్ళు వచ్చింది.
కట్టం నా కట్టం ఒకటైందే నావా, ఓ నావా నీ డ్యాన్స్ అంత ఎటువైందే నావా, నీ మంగారు ముఖం కాదే నావా, నీ దిక్కు నీ కట్టం నా కట్టం ఒకటైందే బేబీ, ఓ నా బేబీ, నీ బాధ నా బాధ ఒకటైందే బేబీ, ఓ బేబీ, నీ కట్టం కట్టం పాడు కానే నావా, నీ ఎంటికల కవరెప్పుడు పెడతావే నావా. ముసలి చేసాను.
ఇప్పుడు మా చచ్చిపోయిన మా చిన్నంత గట్టి ఎగిరేది.
అంతేనా?
మస్తు చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.